Hi guys, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి నేను మా హస్బెండ్కి గిఫ్ట్ ఇవ్వడానికి వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి ప్లాన్ చేస్తున్నాను. గోల్డ్ షాప్కి వెళ్ళాను, అక్కడ రింగ్ తీసుకుందామని, కానీ నా బడ్జెట్కి సెట్ అవ్వలేదు. నెక్స్ట్ టాటూ వేయించుకున్నాను. ఇది బ్లడ్ ఆర్ట్ వేయించుకున్న దానికి ఈ టాటూ అనేది ఫ్రీగా ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి అది వేశారు. టాటూ కూడా చాలా బాగా నచ్చింది. బ్లడ్ ఆర్ట్ కోసం బ్లడ్ కూడా ఇచ్చాను. వన్ వీక్ ముందు ఇస్తే మనకి రెడీ చేసి ఇస్తారు. బ్లడ్ ఆర్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ మనం ఫోటోలో ఎలా ఉంటారో అలానే యాజ్ it is వేశాడు. వీళ్ళ ఇన్స్టా పేజ్ వచ్చేసి మ్యాడ్ టాటూస్ తిరుపతి. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, అదే వాళ్ళ పేజ్, ఇన్స్టా ఐడి అదే. మనకు రెస్పాండ్ కూడా బాగా అవుతున్నారు. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. నెక్స్ట్ ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాము. ఇక్కడ మా సరౌండింగ్స్లో ఉండే వాళ్ళని పిలిచి కేక్ కట్ చేపిస్తున్నాను. ఈ గిఫ్ట్ తీసుకొచ్చేటప్పుడు చూశాడు కానీ ఏదనేది తెలియదు, ఎందుకంటే గిఫ్ట్ ర్యాప్ చేస్తున్నారు కాబట్టి. ఇది చూసి కొంచెం సర్ప్రైజ్ అయ్యాడు, ఎందుకంటే ముందు చూస్తున్నాడు కాబట్టి, అంటే ఇదని తెలియదు. నెక్స్ట్ ఈ టాటూ వేయించుకున్నాను. ఇదైతే కవర్ చేయలేక వన్ డే ముందు రోజు నైట్ వేసుకొచ్చాను. ఆ రోజు నైట్ చాలా కష్టపడినాను చూపించకుండా ఉండడానికి. నెక్స్ట్ అది అయిపోయింది. నెక్స్ట్ ఇంకో గిఫ్ట్ ఇస్తున్నాను. ఇప్పుడు మా లడ్డు ఇస్తున్నాడు, క్లాప్స్ కొడుతున్నాడు. నెక్స్ట్ అది ఓపెన్ చేశాను. గోల్డ్ షాప్కి వెళ్ళాను కదా, అక్కడ ఇది తీసుకున్నాను. నాకు అక్కడ రింగ్కి సెట్ అవ్వలేదు, అందుకే నేను డాలర్ తీసుకున్నాను. గోల్డ్ ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అందుకే ఇది తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే బర్త్డే చేయలేదు, ఎందుకంటే అప్పుడే బాబు హాస్పిటల్ నుంచి వచ్చాడు కాబట్టి ఆ ప్రెషర్ వల్ల నేను చేయలేకపోయినాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలి, దీనికంటే ఇంకా బెటర్ అవ్వాలి. నెక్స్ట్ సెలబ్రేషన్ అయిపోయాక ఇట్లా అందరినీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఇట్లా డిన్నర్ ప్లాన్ చేసాము. దమ్ బిర్యానీ చేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను చేయగలిగినంత నేను చేశాను. నాకైతే ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. మా హస్బెండ్ కూడా చాలా బాగా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు దాకా ఎలా చేసుకున్నాడో నాకు తెలియదు, నేను చేయాలనుకున్నాను, నేను చేశాను. నాకు సర్ప్రైజెస్ ఇవ్వడం అంటే చాలా ఇష్టము. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే అది చూడడం అంటే చాలా ఇష్టము. అందుకే నేను ఇట్లా ప్లాన్ చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ కూడా చాలా బాగా ఫీల్ అయ్యాడు.